श्रीविघ्नेश्वर अष्टोत्तरशतनामावलिः। ॐ विनायकाय नमः। ॐ विघ्नराजाय नमः। ॐ गौरीपुत्राय नमः। ॐ गणेश्वराय नमः। ॐ स्कन्दाग्रजाय नमः। ॐ अव्ययाय नमः। ॐ पूषाय नमः। ॐ दक्षाय नमः। ॐ अध्यक्षाय नमः। ॐ द्विजप्रियाय नमः। ॐ अग्निगर्भच्छिदे नमः। ॐ इन्द्रश्रीप्रदाय नमः। ॐ वाणीप्रदाय नमः। ॐ अव्ययाय नमः। ॐ सर्वसिद्धिप्रदाय नमः। ॐ शर्वतनयाय नमः। ॐ शर्वरीप्रियाय नमः। ॐ सर्वात्मकाय नमः। ॐ सृष्टिकर्त्रे नमः। ॐ देवानेकार्चिताय नमः। ॐ शिवाय नमः। ॐ शुद्धाय नमः। ॐ बुद्धिप्रदाय नमः। ॐ शान्ताय नमः। ॐ ब्रह्मचारिणे नमः। ॐ गजाननाय नमः। ॐ द्वैमातुराय नमः। ॐ मुनिस्तुत्याय नमः। ॐ भक्तविघ्नविनाशकाय नमः। ॐ एकदन्ताय नमः। ॐ चतुर्बाहवे नमः। ॐ चतुराय नमः। ॐ शक्तिसंयुताय नमः। ॐ लम्बोदराय नमः। ॐ शूर्पकर्णाय नमः। ॐ हरिब्रह्मविदे नमः। ॐ उत्तमाय नमः। ॐ कालाय नमः। ॐ ग्रहपतये नमः। ॐ कामिने नमः। ॐ सोमसूर्याग्निलोचनाय नमः। ॐ पाशाङ्कुशधराय नमः। ॐ चण्डाय नमः। ॐ गुणातीताय नमः। ॐ निरञ्जनाय नमः। ॐ अकल्मषाय नमः। ॐ स्वयं सिद्धाय नमः। ॐ सिद्धार्चितपदाम्बुजाय नमः। ॐ बीजापूरफलासक्ताय नमः। ॐ वरदाय नमः। ॐ शाश्वताय नमः। ॐ कृतिने नमः। ॐ द्विजप्रियाय नमः। ॐ वीतभयाय नमः। ॐ गदिने नमः। ॐ चक्रिणे नमः। ॐ इक्षुचापधृते नमः। ॐ श्रीदायिने नमः। ॐ अजाय नमः। ॐ उत्पलकराय नमः।
ॐ श्रीपतये नमः। ॐ स्तुतिहर्षिताय नमः। ॐ कुलाद्रिभेदिने नमः। ॐ जटिलाय नमः। ॐ कलिकल्मषनाशनाय नमः। ॐ चन्द्रचूडामणये नमः। ॐ कान्ताय नमः। ॐ पापहारिणे नमः। ॐ समाहिताय नमः। ॐ आश्रितश्रीकराय नमः। ॐ सौम्याय नमः। ॐ भक्तवाञ्छितदायकाय नमः। ॐ शान्ताय नमः। ॐ कैवल्यसुखदाय नमः। ॐ सच्चिदानन्दविग्रहाय नमः। ॐ ज्ञानिने नमः। ॐ दयायुताय नमः। ॐ दान्ताय नमः। ॐ ब्रह्मण्याय नमः। ॐ द्वेषविवर्जिताय नमः। ॐ प्रमत्तदैत्यभयदाय नमः। ॐ श्रीकण्ठाय नमः। ॐ विबुधेश्वराय नमः। ॐ रमार्चिताय नमः। ॐ विधिने नमः। ॐ नागराजयज्ञोपवीतिने नमः। ॐ स्थूलकण्ठाय नमः। ॐ स्वयङ्कर्त्रे नमः। ॐ सामघोषप्रियाय नमः। ॐ पराय नमः। ॐ स्थूलतुण्डाय नमः। ॐ अग्रणये नमः। ॐ धीराय नमः। ॐ वागीशाय नमः। ॐ सिद्धिदायकाय नमः। ॐ दूर्वाबिल्वप्रियाय नमः। ॐ अव्यक्तमूर्तये नमः। ॐ अद्भुतमूर्तये नमः। ॐ शैलेन्द्रतनुजोत्सङ्गखेलनोत्सुकमानसाय नमः। ॐ स्वलावण्यसुधासारजितमन्मथविग्रहाय नमः। ॐ समस्तजगदाधाराय नमः। ॐ मायाविने नमः। ॐ मूषकवाहनाय नमः। ॐ हृष्टाय नमः। ॐ तुष्टाय नमः। ॐ प्रसन्नात्मने नमः। ॐ सर्वसिद्धिप्रदायकाय नमः।
విఘ్నేశ్వరుని కథా ప్రారంభం. సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శన దోషకారణము, దాని నివారణ గురించి ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వకాలంలో గజాసురుడనే రాక్షసరాజుకు ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని హృదయంలో ఉండిపోయాడు. శివుని జాడ తెలియక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. కైలాసంలో పార్వతీదేవి కూడా భర్త జాడ తెలియక ఎంతో ఆవేదన పడసాగింది.
కొంతకాలం తరువాత శివుడు గజాసురుని హృదయమునందు ఉన్న విషయం తెలుసుకుని బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు ఎంతో సంతోషించి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు, గజాసురా, పరమశివుడు లేక ముల్లోకాలు అల్లాడిపోతున్నాయి. నీవు నీ హృదయంలో ఉన్న శివుణ్ణి మాకిమ్మని కోరుకున్నారు. మాట తప్పని గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్టచీల్చి శివుణ్ణి బయటకు తెప్పించారు. అంతటా ఆ గజాసురుడు పరమేశ్వరునితో, దేవా, నీవు నా శిరస్సుకు గణ్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకున్నాడు. అందుకు సర్వేశ్వరుడు అంగీకరించాడు. ఆ విధంగా బ్రహ్మ, విష్ణు, శివుడు, ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. వినాయకుని జననం. కైలాసంలో పార్వతీదేవి దేవతల ద్వారా భర్త రాక గురించి తెలుసుకుని అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని స్నానానికి తయారయ్యింది. తన వంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తితో ఆ బొమ్మకు ప్రాణం పోసి వాకిలి వద్ద కాపలా ఉంచి ఎవ్వరినీ లోపలికి రానివ్వొద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. కైలాసానికి వచ్చిన పరమేశ్వరుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికే అధిపతినని, పార్వతీదేవి భర్తనని శివుడు చెప్పాడు. నువ్వెవరివైనా సరే వెళ్ళడానికి వీల్లేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదాలు పెరిగాయి. ప్రమదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. పట్టుదల పెరిగి శివుడు కోపంతో తన త్రిశూలంతో బాలుడి శిరస్సును ఖండించాడు. అప్పుడు పార్వతీదేవి వచ్చి నిర్జీవుడై ఉన్న బిడ్డను చూసి, నాథా, పసివాణ్ణి ఇంత దారుణంగా శిక్షిస్తారా అని శోకించింది. శివుని మనస్సు కరిగింది. తన తొందరపాటుకు చింతించి ఈ బిడ్డని బ్రతికిస్తానని శివుడు పార్వతీదేవికి మాట ఇచ్చాడు. వెంటనే శివుడు తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పడుకొని ఉన్న వాని శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించి వెదుకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకొని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని మొండానికి అతికించి సజీవుణ్ణి చేశారు.
పార్వతీదేవి ఎంతో ఆనందించింది. ఈ బాలుడు గజముఖం కలవాడని, గజాననుడని, వినాయకుడని, లంబోదరుడని మరెన్నో పేర్లతో పార్వతీదేవి అతన్ని అల్లారు ముద్దుగా పెంచసాగింది. వినాయకునికి ఆధిపత్యము. కొంతకాలం తరువాత పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుణ్ణి, దేవా, విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అందుకు వినాయకుడు కుమారస్వామి ఇద్దరూ విఘ్నాధిపత్యమునకు పోటీపడ్డారు. అందుకు పరమేశ్వరుడు, కుమారులారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్యనదులలో స్నానమాచరించి ముందుగా నా వద్దకు ఎవరు వస్తారో వారికే విఘ్నాధిపత్యము దక్కుతుంది అని చెప్పగా, కుమారస్వామి వెంటనే తన వాహనమైన నెమలిపై ఎక్కి బయలుదేరాడు. అప్పుడు గజాననుడు, తండ్రి, నా అసమర్థతను చాటుటకు ఇలాంటి పోటీ తగునా అని వేడుకొన్నాడు. అంతటా పరమేశ్వరుడు కరుణించి, కుమారా, నారాయణ మంత్రమును ఒకసారి జపించిన వారికి ముల్లోకాలలో గల సమస్త నదులయందు స్నానమాచరించిన ఫలితం కలుగుతుంది అని చెప్పాడు. అప్పుడు గణపతి కైలాసమందే ఉండి నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేశాడు. అయితే కుమారస్వామికి తాను వెళ్ళే నదులకు గణపతి ముందుగానే వెళ్ళి స్నానమాచరించి ఎదురు వస్తుండేవాడు. ఇది తెలుసుకొన్న కుమారస్వామి తన అజ్ఞానానికి చింతించిన వాడై కైలాసానికి వచ్చి, తండ్రి, నా అజ్ఞానమును మన్నించి అన్నగారికే విఘ్నాధిపత్యమును ఇవ్వమని వేడుకొన్నాడు. అంతటా పార్వతీ పరమేశ్వరులు సంతోషించి భాద్రపద శుద్ధ చతుర్థినాడు గణపతికి ముక్కోటి దేవతల సాక్షిగా విఘ్నాధిపత్యమును ఇచ్చారు. చంద్రునికి శాపము. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుణ్ణి తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, పిండి వంటలు, పాలు, తేనె, పళ్ళు మొదలగు భక్ష్యభోజ్యములతో యథాశక్తి పూజించారు. విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషించి తాను భుజించి కొన్ని చేతపట్టుకొని మిగిలినవి తన వాహనమైన మూషికమునకు ఇచ్చి భుక్తాయాసంతో సూర్యాస్తమయ వేళకు కైలాసమునకు వచ్చాడు. విఘ్నేశ్వరుడు మాతాపితృలకు పాదాభివందనం చేయ సంకల్పించగా ఉదరము సహకరించక నానావస్థలు పడుచుండగా శివుని శిరస్సున ఉన్న చంద్రుడు ఇది చూసి పకపకా నవ్వాడు. గణపతికి కోపం వచ్చి తన దంతపు కోరను విరిచి చంద్రుని మీదికి విసిరాడు. ఇంకా కోపం తగ్గక ఆవేశంతో ఊగుతున్న వినాయకుడి పొట్ట చిట్లింది. పాముతో బొజ్జను కట్టారు. కుమారుడి పరిస్థితి చూసి పార్వతీదేవి కోపంతో చంద్రుణ్ణి చూసి, ఓరి చంద్రా, నా కుమారుడు నీ కంటికి అంత చులకనగా కనబడ్డాడా? అందగాడననుకుంటున్న నిన్ను చూసిన వారు ఉండకుందురుగాక, కాదని చూసిన వారికి నీలాపనిందలు కలుగుతాయని ఆ జగన్మాత ఆవేశంగా శపించింది. పార్వతీదేవి శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాడు. ఆ జగదంబ పాదాల మీద పడి శాపం ఉపసంహరించుకోమని కోరాడు. శాపం ఉపసంహరించబడదు అన్నది ఆ జగన్మాత. దేవతలంతా అయోమయంతో కలవరపడి, తల్లి, చంద్రుణ్ణి క్షమించు. చంద్రుణ్ణి చూడకుండా ఉండడం సాధ్యపడుతుందా? ఎవరికీ ముఖం చూపలేక, ఎవరూ తన ముఖం చూడక, చంద్రుడు ఎక్కడైనా అజ్ఞాతంలో ఉంటే వెన్నెల రాత్రులు ఎలా జరుగుతాయి? జనులెలా జీవిస్తారు తల్లీ? చంద్రుడి కోసం కాకపోయినా లోకాలను సంరక్షించేటందుకైనా నీ శాపాన్ని ఉపసంహరించు తల్లీ అని దేవతలు ప్రార్థించారు. అప్పుడు ఆ జగన్మాత, దేవతలారా, మీ అభ్యర్థనను అర్థం చేసుకున్నాను. శాపం తప్పదు. శాప ప్రభావం పడకుండా తరుణోపాయం చెబుతాను, తెలుసుకొని మసులుకోండి. భాద్రపద శుద్ధ చవితినాడు వినాయకుణ్ణి పూజించి పూజాక్షతలు శిరస్సున ధరించిన వారికి ఎట్టి నీలాపనిందలు రావని వరమిచ్చింది. ఈ విషయాన్ని విస్మరించినా అలక్ష్యం చేసినా ఎట్టివారికైనా నీలాపనిందలు తప్పవు అని హెచ్చరించింది. ఈ విషయాన్ని గమనించకపోవడం వల్లనే శ్రీకృష్ణుడు, ఋషివర్యులు అపనిందల పాలయ్యారు అని తెలియుచున్నది. ఋషిపత్నులకు నీలాపనిందలు కలుగుట. ఒకానొకప్పుడు సప్తమహర్షులు ఒక యజ్ఞాన్ని తలపెట్టి యజ్ఞగుండం చుట్టూ సప్త ఋషులు తమ తమ భార్యలతో ప్రదక్షిణం చేస్తున్నారు. అలా ప్రదక్షిణ చేస్తున్న ఋషిపత్నులను చూసి అగ్నిదేవుడు వారి పట్ల మోహితుడయ్యాడు. ఇది అగ్నిదేవుని భార్య స్వాహాదేవి గమనించి భర్త కోరికను తీర్చడానికి తాను అరుంధతి తప్ప మిగతా ఋషిపత్నుల రూపం ధరించి పతి కోరిక తీర్చింది.
అగ్నిదేవునితో ఉన్నవారు తమ తమ భార్యలే అని ఋషులు కోపగించి వారిని విడనాడారు. పార్వతీదేవి ఇచ్చిన శాపాన్ని మరిచి ఋషిపత్నులు చంద్రుణ్ణి చూడడం వల్ల వారికి ఈ అపనింద కలిగింది. దేవతలు ఋషిపత్నుల దుస్థితిని పరమేశ్వరునికి చెప్పగా శివుడు జరిగిన దానిని ఋషులకు వివరించి వారిని సమాధానపరిచి ఋషిపత్నులను సంరక్షించాడు. శమంతక మనోపాఖ్యానము. పూర్వం శ్రీకృష్ణుడు కూడా పాలపాత్రలో చంద్రుణ్ణి చూసి నీలాపనిందల పాలయ్యాడు. సత్రాజిత్తు అనే రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకు 1000 మణుగుల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తును శ్రీకృష్ణుడు కోరగా అందుకు సత్రాజిత్తు అంగీకరించలేదు. సత్రాజిత్తు తమ్ముడు ఒకనాడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో ధరించి అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహం సంహరించి ఆ హారాన్ని మాంసపు ముద్దగా భావించి అపహరించింది. ఆ సింహం వద్దగల ఆ మణిని జాంబవంతుడు చూశాడు. ఆ మణిని తన కుమార్తెకు కానుకగా ఇస్తే సంతోషిస్తుందని ఆ సింహంతో పోరాడి సింహాన్ని వధించి హారాన్ని జాంబవంతుడు తీసుకుపోయాడు. అయితే శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు తలచి లోకమంతా ప్రచారం చేశాడు. ఈ వార్త శ్రీకృష్ణుడు తెలుసుకొని తనకీ నీలాపనింద ఎందువల్ల కలిగిందని ఆలోచించి పాలపాత్రలో చంద్రుణ్ణి చూడడం వల్ల కలిగిందని తెలుసుకున్నాడు. ఆ నింద నుండి బయటపడడానికి శమంతకమణిని వెదకడానికి శ్రీకృష్ణుడు అడవికి వెళ్ళాడు. అక్కడగల సింహం జాంబవంతుల అడుగుజాడలను చూసి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలకు వేలాడుతూ కనబడిన శమంతకమణిని చూసి దానిని తీసుకోబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో యుద్ధానికి దిగాడు. అహోరాత్రులు హోరాహోరీగా తలపడి 18 రోజులు యుద్ధం చేశారు. తుదకు జాంబవంతుడు తనతో ఇన్ని రోజులు అలసిపోకుండా యుద్ధం చేసింది త్రేతాయుగంలోని శ్రీరామచంద్రుడే అని గ్రహించి అతనికి నమస్కరించి శమంతకమణిని శ్రీకృష్ణుడికిచ్చి తన కుమార్తె అయిన జాంబవతితో శ్రీకృష్ణునికి వివాహం చేశాడు.
తరువాత శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిన విషయమంతా చెప్పి ఆ శమంతకమణిని అతనికిచ్చాడు. సత్రాజిత్తు తన పొరపాటును తొందరపాటును తెలుసుకొన్నవాడై పశ్చాత్తాపంతో ఆ మణిని, ఆ మణితో పాటు తన కుమార్తె అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాడు. ఇదంతా చతుర్దశినాడు క్షీరపాత్రలో చంద్రుణ్ణి చూసిన ఫలితంగా ఈ అపవాదు వచ్చినట్లు శ్రీకృష్ణుడు తన వారందరికీ చెప్పాడు. భూలోకంలో సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్థి నాడు తమ శక్తి కొలది పూజించి పూజానంతరం అక్షితలను శిరస్సున వేసుకుంటే ఎలాంటి నీలాపనిందలు కలుగక సుఖజీవులై సకలైశ్వర్యాలను పొందుతారు. పూర్వం ఈ వ్రతమును సీతాదేవిని వెతికేటప్పుడు శ్రీరాముడు, వృత్తాసురుణ్ణి వధించేటప్పుడు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు, అమృతోత్పాదనము చేసేటప్పుడు దేవాసురులు, కుష్ఠువ్యాధి నివారణకు సాంబుడు, తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకై ధర్మరాజు మొదలగు వారందరూ ఈ వ్రతం చేసి సకల విజయాలను పొందారు.